ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండ ధ్యానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంతవరకు 15 అధ్యాయాలు ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో 16వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 16వ అధ్యాయము మొదటి వచనం. అబ్రాము భార్య అయిన శారాయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అను ఐగుప్తీయురాలైన దాసి ఉండెను. కాగా శారాయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రహాముతో చెప్పెను. అబ్రాము శారాయి మాట వినెను. కాబట్టి అబ్రాము కనానను దేశములో 10 ఏళ్ళు కాపురమున్న తరువాత అబ్రాము భార్య అయిన శారాయి తన దాసి అయిన హాగరును ఐగుప్తీయురాలిని తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు అతనికిచ్చెను. అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయెను. అది తాను గర్భవతినైతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయెను. 5వ వచనం. అప్పుడు శారాయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగిటికిచ్చిన తరువాత తాను గర్భవతినైతేనని తెలుసుకొనినప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాననైతిని. నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునుగా కాని అబ్రాముతో అనెను. అందుకు అబ్రాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనస్సు వచ్చినట్టు దాన్ని చేయుమని శారాయితో చెప్పెను. శారాయి దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా, యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారాయి దాసివైన హాగరు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావని అడిగినందుకు అది, నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి పారిపోవుచున్నాను అనెను.
అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని దానితో చెప్పెను. 10వ వచనం. మరియు యెహోవా దూత, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను, అది లెక్కింప వీలులేనంతగా విస్తారమౌనని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇస్మాయేలు అను పేరు పెట్టుదువు. అతడు అడవిగాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును. అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా, అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాటలాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచి తిని గదా అని అనుకొనెను. అందుచేత ఆ నీటి బుగ్గకు బేయోర్ లహాయిరోయి అను పేరు పెట్టబడెను. అది కాదేషునకును బెరేదుకును మధ్య ఉన్నది. తరువాత హాగరు అబ్రహామునకు కుమారుని కనెను. అబ్రహాము హాగరు కనిన తన కుమారునికి ఇస్మాయేలను పేరు పెట్టెను. హాగరు అబ్రహామునకు ఇస్మాయేలును కనినప్పుడు అబ్రహాము 86 ఏండ్ల వాడు. దేవునికి స్తోత్రాలు. ఈ 16వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను ఇప్పుడు పరిశీలన చేద్దాం. మొదటి ప్రశ్న, శారాయి దాసి పేరేమిటి? శారాయి దాసి పేరేమిటి? 2, హాగరు ఏ దేశానికి చెందినది? హాగరు ఏ దేశానికి చెందినది? 3, కనానను దేశములో అబ్రహాము కాపురమున్నది ఎన్ని సంవత్సరాలు? కనానను దేశములో అబ్రహాము కాపురమున్నది ఎన్ని సంవత్సరాలు?
4. శారాయి మాట విని అబ్రాము చేసినది ఏమిటి? శారాయి మాట విని అబ్రాము చేసినది ఏమిటి? 5. హాగరుకు నీచమైనది ఎవరు? హాగరుకు నీచమైనది ఎవరు? 6. నా ఉసురు నీకు తగులును అని శారాయి ఎవరిని గూర్చి అబ్రాముతో అన్నది? నా ఉసురు నీకు తగులును అని శారాయి ఎవరిని గూర్చి అబ్రాముతో అన్నది? 7. అబ్రాము శారాయితో చెప్పినదేమిటి? అబ్రాము శారాయితో చెప్పినది ఏమిటి? 8. హాగరు పారిపోవుటకు కారణమేమి? హాగరు పారిపోవుటకు కారణమేమి? 9. యెహోవా దూత హాగరును ఏ మార్గములో కనుగొన్నాడు? యెహోవా దూత హాగరును ఏ మార్గములో కనుగొన్నాడు? 10. దూత హాగరును ఏమని అడిగాడు? దూత హాగరును ఏమని అడిగాడు? 11. హాగరు ఎవరి యొద్ద నుండి పారిపోయినది? హాగరు ఎవరి యొద్ద నుండి పారిపోయినది? 12. నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని ఎవరు ఎవరితో అన్నారు? నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని ఎవరు ఎవరితో అన్నారు? 13. దూత హాగరును ఏమని దీవించాడు? దూత హాగరును ఏమని దీవించాడు? 14. హాగరు కుమారునికి ఎవరు పేరు పెట్టారు? హాగరు యొక్క కుమారునికి ఎవరు పేరు పెట్టారు? 15. హాగరు కుమారుని పేరేమిటి? హాగరు కుమారుని పేరేమిటి? 16. దూత ఇస్మాయేలు ఎటువంటి వాడని చెప్పింది? దూత ఇస్మాయేలు ఎటువంటి వాడని చెప్పింది? 17. ఇస్మాయేలుకు విరోధముగా ఉండేదేమిటి? ఇస్మాయేలుకు విరోధముగా ఉండేదేమిటి? 18. చూచుచున్న దేవుడవు నీవే అని పేరు పెట్టినది ఎవరు?
చూచుచున్న దేవుడవు నీవే అని పేరు పెట్టినది ఎవరు? 19. నన్ను చూచిన వాణ్ణి నేనిక్కడ చూచి తిని గదా అని ఎవరన్నారు? నన్ను చూచిన వాణ్ణి నేనిక్కడ చూచి తిని గదా అని ఎవరన్నారు? 21. నీటి బుగ్గకు పెట్టబడిన పేరేమిటి? నీటి బుగ్గకు పెట్టబడిన పేరేమిటి? 21. ఇస్మాయేలు పుట్టినప్పుడు అబ్రాము వయస్సు ఎంత? ఇస్మాయేలు పుట్టినప్పుడు అబ్రాము యొక్క వయస్సు ఎంత? 22. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ యొక్క 16వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం. ప్రియులరా, ఒక మనవి, ఈ ధ్యానాలు మీరు కూడా ధ్యానిస్తూ అనేక ప్రశ్నలను కూడా రాబట్టవచ్చు, వాటికి సమాధానాలను కూడా మీరు తెలుసుకోవచ్చు. కనుక వాక్యం చదవటానికి మీరు ప్రేరేపింపబడి వాక్యాన్ని చదువుతూ ఆత్మీయ మేలు పొందాలని నేను ఆశిస్తున్నాను. దేవుడు అట్టి మనస్సాక్షి మీకందరికీ దయచేయునుగాక. ఆమేన్.